హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మళ్ళీ మీకోసం ఇంకో రెసిపీతో వచ్చేసాను. అదేంటంటే కరివేపాకు రైస్ అనమాట. లంచ్ బాక్స్కైనా లంచ్కైనా డిన్నర్కైనా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి నా స్టైల్లో నేను చేసిన విధంగా, మీకు నచ్చుతుంది. అంటే మనం కర్రీస్ ఏమీ చేయలేము అనుకున్నప్పుడు ఇది ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేనైతే డిన్నర్కి చేశాను అనమాట. నాకు నచ్చింది, మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నా వీడియోలో చూపించిన విధంగా యాజ్ టీజ్గా అదే విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో పెట్టండి. నా రైస్ ఐటెం అయితే చాలా బాగుంది. మీకు నచ్చితే లైక్ చేయండి. వీడియో నచ్చితే యూస్ఫుల్గా అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకేనా? ఇదిగోండి, దగ్గర నుంచి కలర్ఫుల్గా ఉంది కదా, ఇది ఒక టైప్ అన్నమాట. నెక్స్ట్ ఇంకో టైప్ కూడా ఉంది, అలా కూడా చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి ఇది ట్రై చేయండి, ఓకేనా? ఇంకా ప్రాసెస్ ఇంగ్రీడియంట్స్ చూపించేస్తాను ఇప్పుడు వీడియోలో. ముందుగా అయితే పాన్ పెట్టేసుకొని స్టవ్ వెలిగించేసి మనం ఫ్రై చేసుకోవాల్సినవి డ్రైగా కొన్ని, కొద్దిగా ఆయిల్ కాస్త వేసుకొని అలా కూడా ఫ్రై చేయాలి, చూపిస్తాను. ఇది పచ్చిశనగపప్పు వన్ స్పూన్ అనమాట. పచ్చిశనగపప్పు లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఫ్లేము లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, ఈవెన్గా ఫ్రై అవుతాయి. ఇది పొట్టు మినప్పప్పు అనమాట. మీ దగ్గర మామూలు మినప్పప్పు ఉన్నా పర్వాలేదు, పొట్టుది అవైలబుల్గా ఉంటే పొట్టు మినప్పప్పు వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అది కూడా ఒక వన్ స్పూను. అన్నీ నేను వేసేవన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకోండి, కరెక్ట్గా సరిపోతాయి. ఇంకా కందిపప్పు ఒక వన్ స్పూన్ అనమాట. కందిపప్పు, పచ్చిశనగపప్పు, పొట్టు మినప్పప్పు ఈ మూడు వేసుకొని డ్రైగానే లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ ఫ్రై చేసుకోండి. మరీ మాడిపోయే అంత కాదు, ఓకేనా? డ్రైగా ఫ్రై చేసేసుకొని ఇంకా దీంట్లోనే నేను ఒక్కొక్క ఇంగ్రీడియంట్ చూపిస్తాను, ఆ విధంగా వేసుకొని పౌడర్ చేసుకోవాలన్నమాట. ఇంకా ఇవి కాస్త ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత ఒకే ఒక్క స్పూన్ వేసుకొని ఆయిల్ చిన్న స్పూన్ తోటే వేసుకొని కాస్త కలర్ మారేదాకా ఫ్రై చేసుకుందాము. లైట్లో ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకి ఇవి పప్పులు కాబట్టి ఇవి ఫ్రై అవ్వడానికి కొద్దిగా టైం పడుతుంది, అది కూడా లో ఫ్లేమ్లోనే, ఓకేనా? హైలో పెడితే మాడిపోతాయి. ఇంకా ధనియాలు ఒక వన్ స్పూను, జీలకర్ర ఒక వన్ స్పూను, దాంతోపాటు నెక్స్ట్ ఇంగ్రీడియంట్ నువ్వులు, నువ్వులు ఒక వన్ స్పూను. ఇవి కూడా సేమ్ యాజ్ టీజ్గా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత వేసుకోవాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇంట్లో ఉన్నవే, ఈజీ ఇంగ్రీడియంట్సే. మనకి టేస్ట్ ఎన్హాన్స్ అవ్వడం కోసం ఇవన్నీ వేసుకొని ట్రై చేస్తున్నాను అనమాట. ఎండుమిర్చి ఇదిగోండి చూపిస్తున్నాను కదా, ఒక ఐదు ఐదు ఎండుమిర్చి కానీ ఏడు ఎండుమిర్చి కానీ మీ స్పైసీని బట్టి తీసుకోండి. నేను ఏడు తీసుకున్నాను, మధ్యకి కట్ చేసి వేసుకున్నాను అనమాట. కరివేపాకు ఒక ఐదు రెమ్మల దాకా కరివేపాకు ఐదు రెమ్మలు వేసుకొని, మనం చేసేది కరివేపాకు రైసే కాబట్టి ఐదు రెమ్మలంత వేసుకొని చక్కగా లో ఫ్లేమ్లోనే బాగా క్రిస్పీగా అయ్యేంతసేపు, ఎండుమిర్చి కాస్త కలర్ మారేంతసేపు ఫ్రై చేసేసుకొని బాగా చల్లారబెట్టిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోండి. మిక్సీలో పౌడర్ పట్టుకోండి, ఓకేనా? ఇంకా ఇది ఇవన్నీ మిక్సీ జార్లో వేసుకొని తగినంత ఉప్పు వేసుకోండి. నేను చిన్న స్పూన్తో వన్ స్పూన్ అంత వేసాను, ఎందుకంటే మళ్ళీ మనం రైస్లో కూడా వేస్తాం కాబట్టి ఎక్కువగా అయిపోతుంది. ఇంకా వేసుకొని చక్కగా <clears throat> mixie పట్టుకోండి. పౌడర్ని ఇలా రెడీ చేసుకొని ఇంకా పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు నేను అన్నం కూడా ఉడికించి పక్కన పెట్టుకున్నాను. అది కూడా ఒక్క గ్లాసు రైస్ అన్నమాట, మా ఫ్యామిలీకి సరిపడా ఒక్క గ్లాస్ రైస్. పౌడర్ కూడా మనం పట్టుకున్న పౌడరు ఎంత పడుతుందో చూసుకొని చేసుకోండి. దీనికి నెయ్యితో వేస్తే మన రైస్ ఐటమ్ ఏదైనా సరే నెయ్యితో చేసామంటే టేస్ట్ డబుల్ అవుతుంది. ట్రై చేయండి, ఓకేనా? నెయ్యి లేకపోతే ఇంకేం చేయలేము, నూనెతోనే ట్రై చేయొచ్చు, ఇబ్బంది లేదు. ఇంకా నెయ్యితో ఫ్లేవర్ఫుల్గా ఉంటుందన్నమాట ఏ రైస్ అయినా సరే. ఒక వన్ స్పూన్ నెయ్యి వేసుకొని నూనె కూడా ఒక త్రీ స్పూన్స్ వేసుకున్నాను, ఎక్కువగా అవసరం లేదు. ఇంకా ఒక్క గ్లాస్ రైస్ కాబట్టి తాలింపు గింజలు ఒక వన్ స్పూను, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలన్నమాట. ఇంకా దీనిలో నేను జీలకర్ర వేయట్లేదు, మీకు నచ్చితే వేసుకోండి. పల్లీలు, వేరుశనగపప్పు పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంతా వేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవి బాగా చిటపటలాడి ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసేసుకుందాము. మనకి తెలిసిపోతుంది టెక్స్చరు, మరీ మాడగొట్టేసేయకండి. చక్కగా ఫ్రై అయ్యేంతసేపు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. బాగా ఈవెన్గా ఫ్రై అయిపోతాయి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెండు రెమ్మలు వేసుకుంటున్నాను, ఎండుమిర్చి ఒక రెండు, పచ్చిమిర్చి చూపిస్తున్నాను కదా వీడియోలో ఒక ఐదు దాకా వేసుకున్నాను, సారీ ఏడు దాకా వేసుకున్నాను. వేసేసుకొని ఇవి కూడా లో ఫ్లేమ్లో బాగా ఫ్రై అయ్యేంతసేపు ఫ్రై చేసుకోవాలి. తినేటప్పుడు ముద్దలో పెట్టుకుంటే చాలా బాగుంటాయి టేస్టీగా. నేను లైట్గా చీల్చి వేసుకున్నాను, పూర్తిగా చీల్చకుండా పచ్చిమిర్చి అయితే. ఇంకా అవి ఫ్రై అయిపోయాయి. దీంట్లో మసాలాస్ కూడా ఏం అవసరం లేదు, మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంటే సరిపోతుంది. ఇంకా అన్నం వేసుకున్న తర్వాత సాల్ట్ తగినంత వేసుకోవాలి. మీ రైస్ ఐటెంని బట్టి సాల్ట్ వేసుకోవాలన్నమాట. సాల్ట్ నేనైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ దాకా వేసుకున్నాను.
The salt తర్వాత ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న పౌడర్ని వేసుకొని చక్కగా కలిసేలాగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని నీట్గా కలుపుకొని రైస్ ఇంకా రెడీ అయిపోతుంది. ఓకేనా? ఇంకా కరివేపాకు రైస్ నా స్టైల్లో అయితే ఇలా చేశాను. మీరు ఎలా చేస్తారో ఒకవేళ చేసుంటే కామెంట్స్లో పెట్టండి. ఇంకా ఎలా చేయాలో కూడా తెలుసుంటే కామెంట్స్లో పెట్టండి. నేను చేసిన రైస్ ఐటము మీకు ఈ వీడియోలో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి. ఓకేనా? ఇదిగోండి, ఇంకా మొత్తం కలిసేలాగా పౌడరు నేను నాకైతే పట్టిన పౌడర్లో ఇంకా ఒక్క స్పూన్ అంతా మిగిలింది. అంతా కలిసే కలిపిన తర్వాత సరిపడా వేసుకున్నాను. ఇది చూడండి, బౌల్తో చక్కగా పెడదామంటే అలా వచ్చింది. మళ్ళీ నెక్స్ట్ వదలం కదా, నీట్గా వచ్చేదాకా ట్రై చేసి ఇలా సర్వ్ చేశాను. సూపర్గా ఉంటుంది చూడ్డానికైనా తినడానికైనా. బాగుంది కదా, నచ్చింది కదా? అయితే త్వరగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో చెప్పండి. నా వీడియో నచ్చితే ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉంటే సంతోషంగా ఉండండి. Thank you for watching friends. Bye.